Hi everyone, welcome back to AshwardChillVlogs. నేను మీ కుసుమవల్లిని. ఈరోజు వీడియో ఎంతో గణపయ్యకు ఎంతో ఇష్టమైన కుడుములు అండ్ ఉండ్రాలు ప్రిపరేషన్ అండి. ముందుగా నేను బౌల్ తీసుకున్నాను. దానిలోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి లైట్గా రోస్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వన్ వచ్చి వరినూక వన్ గ్లాస్ తీసుకున్నాను. ఆ ఒక గ్లాస్కి two and half glasses water add చేసుకోవాలి. అప్పుడే కుడుములు ఎంతో టేస్టీగా వస్తాయి. ఇప్పుడు మనం టేస్టీకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ నైట్గా సోక్ చేసుకున్నానండి పచ్చిశనగపప్పు ఓన్లీ టూ టేబుల్ స్పూన్. అవి వాటర్ తీసేసి అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాగా బాయిల్ అయినప్పుడు సో మనకి ఎంత సైజ్ కావాలో అంత టేస్ట్ సరిపడినంత పట్టి బెల్లం కానీ పటిక బెల్లం కానీ యాడ్ చేసుకోవాలి. అది బాగా కరిగి వాటర్ బాయిల్ అవుతూ బాయిల్ అయ్యాక వరి నూకను అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయినా నూక ఒకటే ఒకసారి బాగా కలిపెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుని ఈ లోపల చల్లారుతుంది. నెక్స్ట్ స్టీమ్ ప్రిపరేషన్కి ఇడ్లీ గిన్నె దాని ప్లేట్స్లో నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేస్తున్నాను. ఇది కొంచెం చల్లారింది కదండి, వాటర్ హెల్ప్తో నేను మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో ఇవి చిన్న చిన్న ఉండల కింద ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇలా ఉండలు ప్రిపరేషన్ చేసిన దాన్ని ఇడ్లీ గిన్నెలో అవి ఉండ్రాళ్ళు అండ్ కుడుములు కూడా మనము ఒక ట్వంటీ మినిట్స్ స్టీమ్ చేసుకుంటే చాలా బాగా లోపల ఉడుకుతుందండి. ఫైనల్గా మనం తీసేసుకుని ట్వంటీ మినిట్స్ తర్వాత తీసేసుకుని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుని దేవుడికి నివేదించుకోవడమే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you guys.